తెలుగు జాతి గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి దివంగత నందమూరి తారక రామారావు అని కాకినాడ రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి అన్నారు. వలసపాకల గ్రామంలోని మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి స్వగృహం వద్ద తెలుగుదేశం పార్టీ శ్రేణుల మధ్య తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా పిల్లి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం తొమ్మిది నెలల కాలంలో అధికారంలోకి తెచ్చిన ఘనత ఎన్టీఆర్ దేనని అన్నారు. పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టారని అన్నారు. నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉండిపోతుందని అన్నారు. అనంతరం సుమారు రెండు వందల యాభై మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం
సరే, ఎలా చూడండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నట సార్వభౌముడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన నందమూరి తారక రామారావు గారి యొక్క నూట ఒక్క జయంతోత్సవం ప్రపంచ దేశాల్లో కూడా కొనియాడబడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రాజకీయానికి కొత్త ఒరవడిని తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి. ఇవాళ పేద బలహీన వర్గాలు కానీ మహిళలు కానీ రాజకీయంలో రాణిస్తున్నారు అంటే ఆ మహానుభావుడు ఆయాల మహిళా రిజర్వేషన్ పెట్టినప్పుడు కానీ, బీసీలకు రిజర్వేషన్ పెట్టినప్పుడు కానీ కొంతమంది పేదవారు కూడా పరిపాలనా దక్షత నేర్చుకునే విధంగా తీర్చిదిద్దిన మహోన్నత వ్యక్తి. ఈ రోజున మరి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడుగా ఈ భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాదని పార్టీ పెట్టిన తర్వాత ఏ రాజకీయ పార్టీ తోటి సంబంధం లేకుండా తనకు తానే తొమ్మిది రోజుల్లో పార్టీ పెట్టి పెట్టి పార్టీని ప్రచారం చేసి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. మహిళా రిజర్వేషన్ పెట్టడంలో కానీ, స్థానిక సంస్థల్లో, అలాగే ఆస్తిలో సమాన హక్కు ఇవ్వటంలో కానీ, కూడు గుడ్డ తిండి అన్నిటికీ కూడా సదుపాయం చేసిన వ్యక్తి. కిలో రెండు రూపాయలకి బియ్యం ఇవ్వాలి సామాన్య మానవుడికి, ఒక ముసలి వాళ్ళకి అరవై సంవత్సరాలు దాటిన వాడికి పెన్షన్ విధానం.